F hub వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
నమస్తే, welcome to Suman TV. నేను జానకి. ఎస్, పుష్ప 2 రిలీజ్ సందర్భంగా చిక్కడపల్లి సంధ్యా థియేటర్ వద్ద ఎలాంటి ఘటన జరిగిందో మనందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఈ రోజు అల్లు అర్జున్ ని కూడా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అతని ఇంటి వద్ద ఒక హై డ్రామా అయితే నెలకొన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. డైరెక్ట్ గా నా బెడ్రూమ్ లోకి ఎట్లా వస్తారు ఇన్ఫర్మేషన్ లేకుండా అని కూడా ఆయన ఒక రకంగా వాగ్వివాదానికి పోలీసులు దిగిన సందర్భం అయితే మనకి వీడియోలో క్లియర్ గా కనిపిస్తుంది. ఎస్, ఈ నేపథ్యంలో ఆయనకి 10 రోజులు రిమాండ్ విధించే అవకాశం ఉంది అని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ కి సంబంధించి రిమాండ్ రిపోర్ట్ అయితే పోలీసులు రెడీ చేస్తున్న సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. అల్లు అర్జున్ స్టేట్మెంట్ ను కూడా ఇప్పటికే పోలీసులు రికార్డ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అల్లు అర్జున్ ని రిమాండ్ కి తరలించేందుకు కూడా పోలీసులు ఒక రకంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆయన్ని ఉస్మానియాకి తీసుకెళ్లి కూడా వైద్య పరీక్షలు చేసిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎస్, దీనికి సంబంధించి అయితే ఎన్ని ఇయర్స్ శిక్ష పడే అవకాశం ఉంది అని కూడా అందరికీ ఒక ప్రశ్న అయితే తలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయనకి 105, 118 of 1 read with 3/5 BNS sections కింద నాన్ బెయిలబుల్ వారెంట్ కేసులు అయితే ఆయన మీద జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నట్లుగా అయితే మనకి క్లియర్గా తెలుస్తోంది. ఎస్, జైలు శిక్ష పడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని ఇటు న్యాయ నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, ఈ నేపథ్యంలోనే ఉస్మానియాకి తరలించి అల్లు అర్జున్కి కొన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది పోలీసులు. ఎస్, రిమాండ్ రిపోర్ట్ను కూడా పోలీసులు తయారు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఏం జరుగుతుంది అల్లు అర్జున్ ఈ కేసుకి సంబంధించి అనేది కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎస్, స్టే ట్యూన్డ్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV.